రైతులు వరి ధాన్యాన్ని రోడ్లపై ఆరబెట్టవద్దని, అనుమతులు లేకుండా మట్టి, ఇసుక అక్రమ రవాణా చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని కొల్చారం SI మహమ్మద్ గౌస్ అన్నారు. కొల్చారం పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ రోడ్డుపై వరి ధాన్యం ఆరబెడితే వాహనదారులు ప్రమాదాలకు గురవుతున్నారని, రైతులు విశాలమైన ప్రదేశంలో వరి ధాన్యాన్ని ఆరబెట్టుకోవాలని, అలాగే అనుమతులు లేకుండా మట్టి, ఇసుక అక్రమ రవాణా చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు.
కొల్చారం మండల గ్రామస్తులందరికీ నమస్కారం. మీకు దయచేసి ఒక మన మనవి చేస్తున్నాము. మన దగ్గర ఉసుకే కానీ, మట్టి కానీ, అలా బెల్ట్ షాప్ కానీ ఎవరైనా అక్రమంగా అనుమతి లేకుండా నడిపిస్తున్నారని తెలిస్తే మాకు హండ్రెడ్ ద్వారా సమాచారం అందియాలి. అదేవిధంగా ఎక్కడైనా పేకాట ఆడుతున్నారని కూడా సమాచారం అందిస్తే, ఆ సమాచారం అందించిన వారి నంబర్స్ మేము సీక్రెట్గా పెడతాము. తక్షణమే చర్యలు తీసుకుంటాము. దయచేసి మీరు నమ్మదగిన సమాచారం ఇవ్వాలి. అనవసరంగా హండ్రెడ్ ఫోన్ డైల్ ఫోన్ చేసి లేనిపోని తప్పు సమాచారం ఇవ్వద్దు. ఎందుకంటే అమూల్యమైన సమయం కాబట్టి పోలీస్ వారికి, కాబట్టి మీరు దయచేసి చెప్పాలి. మేము ఎన్నో ప్రతి హండ్రెడ్ డైల్కు మేము స్పందించవలసి వస్తుంది. మేము ఎక్కడ హండ్రెడ్ డైల్ ఇచ్చినా ఇమ్మీడియట్గా పోతున్నాము. కాబట్టి తమరు ఏదైనా సమాచారం హండ్రెడ్ ద్వారా హండ్రెడ్ డైల్ ద్వారా మాకు తెలియజేయాలి. అదేవిధంగా పేకాట ఇక్కడ నడుస్తుంటే కూడా మీరు సమాచారం అందియండి. ఇప్పుడు వరి కోతలు వచ్చింది కాబట్టి దయచేసి రోడ్డు మీద ధాన్యాలు ఎండబెట్టకుండండి. ఎందుకంటే ప్రమాదాలు కొన్ని జరగ జరిగింది. ప్రమాదం జరిగితే ఒక కుటుంబం రోడ్డు మీద పడిపోతుంది. అదేవిధంగా మీరు కష్టపడి ఇన్ని దినాలు రోడ్డుపై ధాన్యాలు ఎండబెట్టుకొని రెండు రూపాయలు సంపాదించుకోవాలని కష్టపడుతున్నారు కాబట్టి ఎక్కడన్నా ప్రమాదంకు గురి అయ్యి ఎవరైనా చనిపోయినా, అది గాయాలు కలిగినా మీ మీద కేసులు బుక్ అవుతాయి, అనవసరంగా డబ్బులు ఖర్చు అవుతాయి. కాబట్టి దయచేసి మీరు అందరూ రోడ్డు మీద ధాన్యాలు ఎండబెట్టకుండా మంచి ప్రదేశంలో ఎక్కడైతే రాకపోకల రోడ్డు ఉండదో అక్కడ ఖాళీ స్థలం చూసి అక్కడ ఎండబెట్టుకోవాలి. అదేవిధంగా సైబర్ క్రైమ్ గురించి కూడా చాలామంది చదువుకున్న పిల్లలే పోగొట్టుకుంటారు డబ్బులు. దయచేసి ఎవరు కూడా మీకు ఓటీపీ నెంబర్ కానీ, ఆధార్ కార్డ్ నెంబర్ కానీ, వేరే విధంగా లాటరీ వేసిరని కానీ డబ్బులు ఏ విధంగా మీకు ఆశలు పెట్టి ప్రజలు మోసం చేస్తున్నారు. కాబట్టి ఏదున్నా కానీ మీరు మోసపోకుండా మీ డబ్బులు మీరు ఆటోమేటిక్గా ఎక్కడో కూర్చొని తెలియని వ్యక్తులకు డబ్బులు పంపించేసి తర్వాత మీరు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి దయచేసి ఆ సైబర్ క్రైమ్ నుంచి జాగ్రత్తగా ఉండాలని ఉండాలని మీ అందరికీ తెలియజేస్తున్నాం. Thank you very much. నమస్తే.